హలో దోస్తులు, welcome to my one more vlog.
hi కన్నా.
ఏదైతే నా బర్త్డే రోజు వ్లాగ్ అనమాట.
మా ఆయన నా కోసం ఇంట్లోనే chiken fried rice with egg
సో దీంట్లో బర్త్డే వ్లాగ్ అంటే స్పెషల్గా బర్త్డే గురించి ఏమి ఉండదు. బర్త్డే రోజు మేము ఏం తిన్నాము, ఏం వండుకున్నాం అనేదే ఉంటుంది. సో చూసేయండి, షార్ట్స్లో అయితే నా Birthday అయితే చూసేసారు కదా.
with bagara rice.
సో ఫైనల్గా ఇంకా ముందు ముందు కొన్ని వీడియోస్ అయితే పెడుతుంటాను, చూస్తుండండి.
మా ఆయన నా కోసం chiken fried rice చేస్తున్నాడు ఇంట్లోనే. ఎవ్రీ బర్త్డేకి ఏదో ఒక స్పెషల్ చేస్తారు, కాకపోతే ఈ బర్త్డేకి fried rice చేస్తారు కదా. బిర్యానీ మామయ్య వచ్చి ఆయన
ఏమంటారు చేపల కూర కమ్మగా
ఫస్ట్ ఎగ్ వేసుకున్నాక
సాసులు
సాసులా
కొట్టారు. ఆలోచించి నీకు చెప్పినావా నువ్వు కొద్దిగా
ఇవన్నీ సాసులు వేసుకొని ఎమ్మి ఎమ్మిగా వేసుకున్నాం. అవి అన్నం వేసేసిండు చూపియవా? సాసులు ఎప్పుడు వేస్తావు? బాస్మతి రైస్ టూ డేస్ నుంచి తింటున్నాం మేము బాస్మతి రైస్. అమ్మ ఏం చేస్తున్నావు? అమ్మ ఏం కావాలి? బాస్మతి రైస్ తోటి అన్నం పెట్టు మీ ఆయన.
చాలా ఎంత
ఆయన ఎంత తింటాడో అంత పెట్టు. పో నన్ను కూడా ఇది మంచిగా అడాలి. ఎప్పుడు వేసావు కన్నా? కొంచెం ఏమైనా మాట్లాడచ్చు కదా మా వాళ్ళతో. కన్నా కన్నా
కొన్ని అనేది
మనం పాటిస్తాం.
ఏ ఎప్పుడు అన్ని పనులు చేసేటోళ్ళు కానీ ఒక్కసారి కూడా వీడియోలో అస్సలు మాట్లాడాడు మా ఆయన.
ఎందుకు మాట్లాడతలేవు మామ?
పని చెప్తుందా?
మా అమ్మ తోడు దాహం వేస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఉబ్బరిస్తుందా మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే ఏసీ ఉంది, ఒక కూలర్ ఉంది, నాలుగైదు ఫ్యాన్లు ఉన్నాయి, అయినా చచ్చిపోతున్నాం మేము.
నీళ్ళేమో అట్లనే వస్తావు కదా.
ఇగో
కలదు
గరం మసాలా ఇంకా
ఉంటుంది చూడు ఆ కవర్ది. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్,
జీలకర్ర పౌడర్ లేదు, ఇలా లేదు. ఇక మేము ఇదే వాడతాం ఎప్పుడు ఈ ముసలోడు. ఇలా లేదు, పొద్దునంతా చూసిన నిన్న మటన్.
ఇష్టంగా
soya sauce.
అన్నీ నీ దగ్గర ఉన్నాయి,
రెస్టారెంట్ పెట్టియాలి మామకు.
పెట్టించేద్దాం. కన్నా రెస్టారెంట్ పెడదామా? మాట్లాడు కన్నా. కన్నా don't disturb me అంటే ఎట్లా?
Don't disturb me.
మా వాళ్ళు అడుగుతారు, మీ ఆయనకు మాటలు రావా అని అడుగుతారు. ఏం చెప్పాలో చెప్పు.
ఆయన చేసే ముందు ఏం గెలుస్తాడో.
ఫస్ట్ ఆయిల్లో చికెన్ మంచిగా కోసుకొని, పూజ తింటున్నావా? ఆయిల్లో మంచి చికెన్ కోసేసుకొని, ఆయిల్లో కోసుకోవద్దు, ఆయిల్లో కోసుకోగలరు, పక్కన కోసుకొని మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి అట్లా పక్కన ప్లేట్లో పెట్టుకొని మిగిలిన ఆయిల్ అలా పోసుకొని అన్నీ వేసుకోవాలి. యాక్చువల్గా వైట్ కలర్ వేస్తాడు, కాకపోతే మా ఇంట్లో కొత్తిమీర పుదీనా ఏం లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది కాబట్టి. అలా పెట్టి మాట్లాడతా.
సాస్ యమ్మీ.
జరుగుతా.
బర్త్డేకి మామయ్యకి మంది ఇస్తున్నా. ఇట్లా మామయ్యలకు మంది ఇచ్చి ఎంకరేజ్ చేస్తారా? కామెంట్ చేయండి ప్లీజ్. ఎంకరేజ్మెంట్ కాదు అది, నా బర్త్డే కదా, సో అందుకోసమే. సో మా ఆయన ఇట్లా ఫైనల్గా నాకే ఇస్తాడనమాట టేస్ట్కి.
ఉప్పు పడుతుందా?
అమ్మో కారం స్పై ఉంది.
అయ్యో ఈమె పిచ్చిది.
ఆకలి రాజ్యానికి రాణి, ఆకలి రాజ్యానికి రాణి మా జున్ను రాణి. వాళ్ళ అక్కయ్య లేదు కదా పాపం, ఒంటరి అయిపోయింది. వాళ్ళ అక్కయ్య వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయింది. ఆడందరికీ మ్యాగీలు చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటూ ఉందన్నమాట ఆమె. సో మళ్ళీ వచ్చినాక ఆమె వంటలను మనం కంటిన్యూ అయిపోదాం. సో అంతవరకు ఇది నా బర్త్డే వ్లాగ్ ఇదైతే. So please subscribe my channel, share, comment, ఓకేనా? ఈ ఇయర్ నుంచి అయినా సరే నాకు బాగా సబ్స్క్రైబర్స్ అయితే అయిపోవాలనేసి నేను అనుకుంటున్నా. సో అంత మీ వల్లనే ఉంది కాబట్టి. So thank you so much for watching my videos. ఎవరికైనా నచ్చకపోతే ఓకే లైక్ తీసుకోండి, సబ్స్క్రైబ్ చేయకండి, నేనేం చేయమంటలేను. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. కాలుతుంది. సూపర్. నువ్వు బంగారం, నువ్వు బంగారమే, నువ్వు బంగారమే, నువ్వు నువ్వు బంగారమే, నువ్వు బంగారు బాగుండమే నువ్వు.
ఓకే కదా?
మా ఆయన నల్ల కడని గీకి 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 వేసాడు కాబట్టి టేస్ట్ బాగుంది. ఒకరోజు ఆ కడాయి తీసి దాచిపెట్టేస్తా, ఎట్లా ఉంటాయి చేసాడో చూసాం.
అయ్యో
ఇంతకుముందు చెప్పాలి, ఏమన్నా ఏమన్నా తప్పుంటే ఏమన్నా ఉంటే.
పూజితకు కూడా చెప్పు పూజిత, మా కెమెరామ్యాన్ ఇవ్వాల నిజం చెప్పాలి.
ఏమన్నా తప్పున్నా కారం కారం
మంచి అన్నీ సెట్ అయినా
కారం ఉప్పు
కెచప్ ఏమన్నా అయినా సరిపోతుందా?
ఏమొద్దు సరిపోతుంది.
కూర్చొని అందరికి సర్వింగ్ చేస్తుంది. హాయ్ శివ, హాయ్ శిరీష. జున్ను నీ పువ్వులు బాగున్నాయి జున్ను. ఏయ్ పాప మా పూజిత ఇంటికి వచ్చి ఉల్లిగడ్డలు కోస్తుంది, నిమ్మకాయలు కోస్తుంది. నేనేమో ఫోన్ పట్టుకొని వీడియోల కోసం తిరుగుతున్నా. మా అమ్మ ఎంత కష్టపడుతుందో పాపం.
అది తినవా?
తీసుకోండి తినండి.
ఏమంటారు జున్ను?
ఎందుకంటే అంతే ఏం వేసి అది కాపీ.
జున్ను తినా. ఇక వాటర్ ఇది అక్కడ తీసేసుకో. చాలు చాలు. ఆ ప్లేట్ దాని మీద మూత పెట్టి పెట్టేసి బన్నీకి ఆనియన్ ప్లీజ్. మా వయ్యారాలి తిప్పులాడి అదేంది పాట ఏదో ఉంటుంది కదా,
తీసుకో. ఏ అన్నీ తీసుకో, కొన్ని తీసుకో.
మల్లెలాడి ఇలాంటి
అక్కడే.
ఆనియన్స్ నిమన్స్ పెద్ద మనుషులు లెక్క వేసుకుంటుంది. శివ ఫస్ట్ టైం వచ్చిన మా ఇంటికి. మా ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళిద్దరు.
లెమన్ లెమన్ కావాలా?
ఇంటి పక్కన వాళ్ళకి తిండి పెట్టకుండా మనం తినొద్దు ఎప్పుడు కూడా. ఇక ఎదురుంగోలు వీళ్ళు. హాయ్ మేడం పూజిత.
ఏంటి ఎదురుకోవాలమ్మా?
సో ఫ్రెండ్స్, మా ఆయన ఫైనల్గా fried rice అయితే వేసేసిండు. సో తినేస్తున్నాము. యాక్చువల్గా బయటికి పోదాం అన్నాడు, కానీ నేనే ఒప్పుకోలేను. ఎందుకంటే ఇంతమందితో కలిసిమెలిసి కూర్చొని తినడంలో సంతోషం ఉంటుంది కదా అని నేనే ఒప్పుకోలే.
ఒప్పుకోలేదంటే చూడు.
నిజంగా అడుగు మీ మామని, బయటికి పోదాం బయటికి పోదాం అన్నాడు.
పాపలా.
బయటికి పోదాం అన్నాడు నిజంగానే, నేనే వద్దన్నా. సో అందరితో కలిసిమెలిసి కూర్చొని తినడమే నాకు ఇష్టం.
తెల్లన
ఓకే ఫ్రెండ్స్, తింటున్నాం, తర్వాత కలుస్తాం. తిన్నాం ఫ్రెండ్స్, ఇప్పుడే అయిపోయింది. చాలా పూజిత సరిపోయిందా?
ఏ ఇద్దాం
ఇగో మా ఆయన తిన్నాడు, ప్లేట్ నాకు ఇస్తుండు చూసిరా. మీ ఆయన కూడా ఇట్లనే చేస్తారా? తిన్నాం కొంచెం కొంచెం. అయ్యా గట్ల చేస్తావు?
తీసేసుకో.
అయ్యా బాగుందా శిరీష? ఏందో ఏమో సూపర్ సూపర్ అంటారు, నిజమా అబద్ధమా?
అయ్యో నిజము.
పూజిత ఎప్పు పూజిత.
బాగుంది.
బాగాలేదా?
మామ బాగా చేస్తాడా, అత్త బాగా చేస్తుందా?
మా అమ్మ బాగా చేస్తుంది.
ఏక అమ్మో.